హలో అండి, welcome back to my channel Anjalisworld. ఒక రిక్వెస్ట్ అండి, నేను రీసెంట్గానే ఛానల్ స్టార్ట్ చేశాను. కుకింగ్, అప్పుడప్పుడు సింగింగ్ వీడియోస్. మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ద్రాక్ష రసం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, juice shop స్టైల్లో ఉంటుంది. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసుకుని దాంట్లో ఈ ద్రాక్ష వేసి మంచిగా వాష్ చేసుకోవాలండి. ఎంత నీట్గా వాష్ చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే గ్రేప్ అనేది లోపలికి దుమ్ము ఉంటుంది, పైకి ఇలా గుత్తుగా ఉంటుంది కదా, పై పైన దుమ్ము పోతే సరిపోదండి, మొత్తం కంప్లీట్గా వాష్ అవ్వాలి. ఇలా ఒకసారి వాష్ చేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా తీసి మళ్ళీ వాష్ చేయాలి. ముందే సపరేట్ చేసేసి వాష్ చేసేస్తే ఏమవుతుందంటే మనం సపరేట్ చేసినప్పుడు అవి పగులుతూ ఉంటాయి, ఓపెన్ అవుతాయి. అప్పుడు మళ్ళీ ఈ డస్ట్ అనేది మళ్ళీ వాటికి పట్టేస్తుంది. అందుకని ఫస్ట్ ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వాటన్నిటిని విడతీసి మళ్ళీ ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ద్రాక్ష అనేది బ్లాక్ కలర్లో ఉంటేనే బాగుంటుంది. కొంచెం రెడ్డిష్గా కానీ పింకిష్గా కానీ ఉండే ద్రాక్ష అయితే ఈ రసానికి బాగోదు. ఇలా మంచిగా పండినవి, ఇలా నిండుగా బ్లాక్ కలర్లో ఉన్నవి మాత్రమే మనకి జ్యూస్కి అనేవి బాగుంటాయి. అలా రెడ్గా ఉండేవి ఏంటంటే అవి బాగా పులుపు ఎక్కువగా అనిపిస్తాయి. ఇప్పుడు చూసారు కదా, ఇలా సపరేట్ చేసి ఇంకొకసారి వాష్ చేసుకుంటున్నాను. మా వాటర్ కూడా చూసారా ఎంత తేటగా ఉన్నాయో, అంటే మనకి ఈ ద్రాక్ష అంతా నీట్గా వాష్ అయిపోయినట్టు. ఇప్పుడు వీటన్నిటిని తీసి సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఆ వాటర్ అంతా బయట పడేసేసి మళ్ళీ ఈ గిన్నెలోనే వేస్తాను ద్రాక్షని, రసం దీంట్లోనే తీస్తాను. హ్యాండ్ అనేది నీట్గా వాష్ చేసుకుని ఉండాలండి, ఎందుకంటే మనం హ్యాండ్తోనే ఈ పని అనేది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు మనం ద్రాక్షల్ని కొద్ది కొద్దిగా చితుపుకుంటూ ఉండాలి. ఒకేసారి చితిపితే ఏమవుతుందంటే దానిలో ఉన్న పల్ప్ అనేది బయటికి చిందిపోతుంది. అలా చిందకుండా స్టార్టింగ్లో కొంచెం కొంచెంగా చితుపుతూ ఉండాలి. మనం చింతపండు రసం ఎలా గుజ్జు తీస్తామో దీన్ని కూడా అట్లాగే గుజ్జు చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి జ్యూస్ అనేది రావటం మొదలవుతుంది. చాలామంది ఈ గ్రేప్స్ డైరెక్ట్గా మిక్సీలో వేసేసి మళ్ళీ వడగట్టేస్తారు. అలా అయితే మనకి జ్యూస్ అనేది వగరుగా వస్తుంది, టేస్ట్ అనేది బాగోదు. ఆ గింజలు కూడా గ్రైండ్ అయిపోతాయి కదండి, ఆ తొక్కలు గింజలు టేస్ట్ అంత బాగోదు. ఇదే కరెక్ట్ ప్రాసెస్. ఇలా లోపల ఉన్న పల్పులోంచి గింజల్ని సపరేట్ చేసుకుంటూ మనం చితుపుతూ ఉండాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే గింజలు అనేవి సపరేట్ అయిపోతాయి, తొక్కలు అనేవి సపరేట్ అయిపోతాయి.
మీకు కావాలంటే ఈ పల్ప్ ఉంచుకోండి, లేకపోతే అది కూడా తీసేయవచ్చు. ప్రాసెస్ అంతా అయిపోయినాక తీయాలి. ఇప్పుడైతే దాంతోనే ప్రాసెస్ ఉంటుంది. ఇలా గట్టిగా చితుపుతూ ఉండాలి, మనం గుజ్జు తీస్తూ ఉండాలి. చూసారా, కుంకుడుకాయ రసం తీస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే, కానీ ఇదే కరెక్ట్ ప్రాసెస్. ఇలా చేస్తూ ఉంటేనే మనకి జ్యూస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను కొంచెం కూడా వాటర్ పోయలేదండి, జస్ట్ ఆ ద్రాక్షను ఇలా చితుపుతూ ఉంటేనే మనకి అలా వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కలర్ కూడా స్లో స్లోగా మారిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు. మనం ఆ తొక్కలతో సహా కలుపుతున్నాం కాబట్టి మనకు ఆ కలర్ అనేది మంచిగా దిగుతుంది. ఇలా తొక్కల్ని ఇలా పిండేసి సపరేట్ చేసేసుకోవడమే. ఇప్పుడు చూసారా గుజ్జు ఎలా వచ్చిందో. గింజలు కూడా సపరేట్గా వచ్చేసాయి, గుజ్జు కూడా సపరేట్ వచ్చేసింది, పల్ప్ కూడా సపరేట్ అయిపోయింది. మూడు మూడు రకాలుగా సపరేట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి తొక్కలు అనేవి పైకి తేలిపోతాయి, గింజలు అనేవి అడుక్కు వచ్చేస్తాయి. మనకి సపరేట్ చేయడం అనేది ఈజీ అయిపోతుంది. ఇలా పైకి వచ్చిన ఈ తొక్కలు మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఇష్టమైతే పల్ప్ ఉంచుకోండి, పల్ప్ వద్దు అనుకుంటే ఇంకా డైరెక్ట్గా మనం వడగట్టేయచ్చు. అప్పుడు వడగట్టేస్తే మొత్తం అన్నీ సపరేట్గా అయిపోతే ఓన్లీ జ్యూస్ మాత్రమే వస్తుంది. అక్కడక్కడ పల్ప్స్ అనేవి తగిలితే బాగుంటుందని నేను పల్ప్ ఉంచాను. ఇలా పైన తొక్కలన్నీ తీసేసిన తర్వాత అలా నీట్గా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు ఇంకో గిన్నెలోకి వార్చుకుంటే మనకి అడుగునున్న ఈ గింజలు అనేవి అలా ఉండిపోతాయి కదా, అప్పుడు సపరేట్ చేసేసుకోవచ్చు. నేను ఇంకో గిన్నెలోకి తిరిగేస్తున్నాను. ఇప్పుడు మీకు అవసరమైతే పల్పు ఉంచుకోండి, లేకపోతే తీసేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు గింజలు సపరేట్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ గిన్నెలోకి తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసిన తర్వాత దీనిలో మనకి టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. షుగర్ పౌడర్ వేయటం కంటే షుగర్ వేసి మనం ఇలా కలుపుతూ ఉంటే అది స్లో స్లోగా కరుగుతూ మనకి ఈ పల్ప్ ఇదంతా ఉంది కదా, వాటన్నిటికి కూడా స్వీట్ అనేది పడుతుంది. పులుపు అనేది అంత అనిపించదు. మనకి లైట్ పులుపు అలాగే తీపి ఉంటాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఆ జ్యూస్ని బట్టి, ఆ పులుపు ఆ తీపిని బట్టి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకోవచ్చు. నాకైతే వన్ అండ్ హాఫ్ లీటర్ పట్టింది ఆ పులుపు ఆ తీపిదనానికి. మనం గుజ్జు తీసేదాన్ని బట్టి ఉంటుందండి. ఎక్కువగా గుజ్జు తీస్తూ ఉంటే మనకి చిక్కగా వస్తుంది, తక్కువగా తీస్తే మనకి తక్కువ క్వాంటిటీనే వస్తుంది. నేను ఎక్కువ తీసాను కాబట్టి నాకు వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు నీళ్లు పట్టాయి. అంతేనండి, ఇలా చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా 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 బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.